నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకున్నారు. దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు? ఈ విషయమై వాదోపవాదాలు ఎడతెగక జరుగుతూనే ఉన్నాయి. కొందరు అనుకున్నట్లు దేవుని కుమారులు దేవదూతలు కారు. వారు మంచి దేవదూతలు అయితే ఈ పాపకార్యాలు ఎందుకు చేస్తారు? వారు చెడిపోయిన దేవదూతలైతే వారు దేవుని కుమారులు ఎలా అవుతారు? నరస్త్రీలను వారు మోహించి పెళ్ళాడి కన్న సంతానం మనుషులే, దెయ్యాలు కాదు, రాక్షసులు కాదు. అప్పుడు యెహోవా అన్నాడు, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులే. అయినా వారి ఆయుష్షు నూట ఇరవై ఏండ్లు. నోవహు.